హలో అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒక మంచి వీడియో అయితే మేము ముందుకు తీసుకొస్తున్నానండి. అదేంటంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలా వద్దా, స్టార్ట్ చేస్తే ఉపయోగాలు ఏమిటి, నష్టాలేంటి, మనకి హ్యాపీనెస్ ఇస్తుందా, షాడ్ ఇస్తుందా, మనకు అమౌంట్ తెచ్చి పెడుతుందా లేదా, ఇక నేనైతే యూట్యూబ్ ఛానల్ పెట్టి ఎంత సక్సెస్ అయ్యానో అనేది మీకు చెప్తున్నాను. ఏం సక్సెస్ అస్సలు కాలేదు, ఎందుకో మీకు చెప్ పేరు వచ్చేసి Mintu and Chintu channel. ఇక టూ ఇయర్స్ బ్యాక్ అయితే నేను స్టార్ట్ చేశాను. టూ అంటే టూ ఇయర్స్ బ్యాక్ అని ఎందుకు చెప్తున్నానంటే అప్పుడు నేను ఖాళీగా ఉండేది. ఖాళీగా అంటే మా డెలివరీ టైంలో ఖాళీగా ఉన్నాను కదా. సో అప్పుడు ఎందుకు ఖాళీగా ఉండడం అనేసి నేను ఇలానే చూస్తుంటే ఇక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ అయ్యి ఫుల్ సపోర్ట్ అయితే మనకి దొరకాలండి. ఇంటి నుంచి, ఇంటి వైపు నుంచి అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ నుంచి సపోర్ట్ దొరికితేనే మనము యూట్యూబ్లో సక్సెస్ కాగలుగుతాము. నేను ఇంతకీ అయ్యానా లేదా, subscribers అయితే రీచ్ అయ్యాను కానీ వాచ్ అవర్స్ అస్సలు రీచ్ కాలేదు. దానికి కారణాలు అయితే నేను ఇప్పుడు మీతో చెప్పబోతున్నాను. అవైతే మీకు ఇక్కడ చూసేయండి. వీడియో కనుక నచ్చితే please like, share and subscribe. వీడియోను పూర్తి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. వీడియోస్ చేస్తుంటాను, షార్ట్స్ పెడుతుంటాను. షార్ట్స్ పెట్టడం వల్ల subscribers వస్తారు కానీ, షార్ట్స్ పెట్టడం వల్ల subscribers వస్తారు కానీ మనకైతే వాచ్ అవర్స్ దాని నుంచి కలిసి రాదు. సో మనకి వేస్ట్ వేస్ట్ అంటే చూడ రోజుకు ఒక షార్ట్ పెట్టినా మంచిదే, టూ త్రీ పెట్టినా ఓకే. కాకపోతే మన వాయిస్ ఓవర్ ఇస్తేనే మంచిది. నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వకుండా సాంగ్స్ ఉంటాయి కదా, సాంగ్స్ పెట్టాను. సో నాకు ఇక్కడ చూడండి thousand one fifty nine subscribers ఉన్నారు. మనకి థౌజండ్ ఉంటే సరిపోతుంది అంటే ఎలిజిబుల్కి. ఇంకా ఏం ఇంకేమేమి కావాలనేసి మీకు ఇక్కడైతే చూపించబోతున్నాను. ఇక్కడ వైటీ స్టూడియో యాప్ ఉంటుంది కదా, ఆ యాప్ని క్లిక్ చేస్తే మనకంతా తెలిసిపోతుంది అనమాట. అంటే ఫుల్ డీటెయిల్స్ మన ఛానల్ గురించి తెలుస్తుంది. ఓకే, సో టాప్ కంటెంట్ ఇక్కడ చూడండి, కాలం నీతో నడవదు అనేసి ఒక వీడియో పెట్టాను కదా, అదైతే టాప్లో ఉందన్నమాట. సిక్స్టీన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ వచ్చినది దానికైతే. ఇక చూపిస్తున్నాను చూడండి ఇక్కడ లాంగ్ వీడియోస్. లాంగ్ వీడియోస్ అయితే మనము ఎలిజిబిలిటీ పర్పస్ అని మనకి ఇచ్చినారు, మెంబర్షిప్, సూపర్స్, షాపింగ్ అని ఇచ్చినారు కదా. దాంట్లో మెంబర్షిప్ మనకు రావాలంటే ఇక్కడ చూసారా త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే మనకు కంప్లీట్ కావాలండి. లేకపోతే షార్ట్స్ నుంచి త్రీ మిలియన్ నైంటీ డేస్లో, ఇది వచ్చేసి వన్ మంత్ వన్ ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఇక మనకు త్రీ థౌజండ్ కంప్లీట్ కావాలన్నమాట ఫస్ట్ స్టెప్. నెక్స్ట్ లేకపోతే అది కానీ ఇదొకటి ఇంకేముంది, త్రీ మిలియన్స్ క్లారిటీ ఉందో లేదో. ఇక్కడ three millions public shorts views కానీ కంప్లీట్ కావాలన్నమాట. నాకైతే one seventy one valid public watch hours అంటే టూ ఇయర్స్ అయిపోయింది కదా, వన్ ఇయర్కి ఒకసారి మనకి వాచ్ అవర్స్ తగ్గిపోతూ వస్తాయి. అది ఎందుకు తగ్గిపోతుందో నాకైతే అస్సలు తెలీదు. నాకైతే ఎయిట్ హండ్రెడ్ ఆ తర ఉన్నింది అనమాట వాచ్ అవర్స్, ఎయిట్ హండ్రెడ్ ఒక ఉన్నింది. ఇంకా నేను అప్పుడే కానీ కొద్దిగా లాంగ్ వీడియోస్ పెట్టేసింటే కానీ మనకి ఇప్పటికీ కంప్లీట్ అయ్యేది. నేనైతే లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయలేదు, సో నా అదే మిస్టేకు. అందుకని ఇంకెవరైనా వీడియోస్ స్టార్ట్ చేయాలనుకుంటే long videos at least one weekly three four అన్నా పెడితే మంచిది, బాగా వాచ్ అవర్స్ వస్తాయి. ఇంకొకటి వచ్చేసి లైవ్స్ చేయాలంట, లైవ్స్ చేస్తే బాగా వస్తాయి. నేను ఇక్కడే మామూలుగా యూట్యూబ్లోనే చూశాను అనమాట. ఇంకా అది కంప్లీట్ అయిపోయినాక ఇక్కడ second step watch page ads, short speed ads. మనము యూట్యూబ్ ఒకటి ఛానల్ చూస్తున్నప్పుడు ఏమైనా చూస్తుంటాం కదా, అప్పుడైతే మనకి యాడ్స్ వస్తాయి కదా, యాడ్స్ మీద అమౌంట్ రా వస్తుంది. అంటే ఇప్పుడు రిజేషన్ అయిపోయిన తర్వాత అయితే మనకి ఆ వాచ్ పేజ్ యాడ్స్ ఉంటాయి కదా, దానికైతే అమౌంట్ అయితే వస్తుంది. ఇప్పుడైతే అసలు రాదు, యూట్యూబ్ వల్లే తీసుకుంటారు ఒకవేళ వచ్చినా కూడా. నాకు తెలిసిన మాత్రం అయితే మీకు చెప్తున్నాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇక్కడ చూడండి, four thousand watch hours, thousand subscribers, four thousand watch hours వస్తే గనక మనము మానిటైజేషన్కి ఎలిజిబుల్ అంతే. మనము ఎలిజిబుల్లో మనము యూట్యూబ్ అంతా చెక్ చేస్తుంది, ఈ వీడియోస్ అన్నీ మనమేనా, మనమే షూట్ చేసి పెట్టామా లేకపోతే వేరే వాళ్ళది కంటెంట్ తీసుకొని పెట్టామా అంతా చెక్ చేసిన తర్వాత అయితే మనకి ఒక గూగుల్ పిన్ అదంతా పంపిస్తారంటే అది తర్వాత సెకండ్ స్టెప్. అది నాకైతే ఇప్పుడు అవసరం లేదు. సో నేను కాన్సన్ట్రేషన్ చేయాల్సింది ఓన్లీ ఫోర్ థౌజండ్ వాచ్ అవర్సే నాకు. ఎందుకంటే నాకు ఇవి వచ్చేసాయి కదా, subscribers వచ్చేసారు కదా, So four thousand watch hours మాత్రమే నేను టార్గెట్ పెట్టుకోవాలనుకుంటున్నా. కాకపోతే నేను అదేమో ఒక్కొక్కసారి నేను చేసేస్తా చేస్తా చూస్తా అంటాను, కానీ నేను అసలు చేయను. నా అలాగే ఎవరైనా ఉన్నారా ఉంటే కనుక కామెంట్ చేయండి, యూట్యూబ్ స్టార్ట్ చేసిన సక్సెస్ కాకుండా ఉండే వాళ్ళు నాలాగా. దీంట్లో మనం అంత కష్టపడి ఒక వీడియో రెండు వీడియోలు తీసి పెట్టింటామా, దాంట్లో వాచ్ అవర్స్ అయితే కొద్దిగానే కొద్దిమంది చూస్తారు, కొద్దిగా ఇష్టమైతేనే కదా చూసేది. దానికి తమ్నేల్ చేయాలి, టైటిల్ పెట్టాలి, ఆ స్టాక్స్ పెట్టాలి, అవన్నీ పెట్టాలి. అవన్నీ పెట్టిన తర్వాత యూట్యూబ్ మనకి రికమెండ్ చేయాలి, కమ్యూనిటీ మనకి యూట్యూబ్ రికమెండ్ చేస్తేనే అల్గారిథం ఉంటుంది కదా, యూట్యూబ్ అల్గారిథము మనకి రికమెండ్ చేస్తేనే మన వీడియో పై పైకి వెళ్తూ ఉంటుంది. అప్పుడు బాగా వచ్చినాయంటే వ్యూస్ మనకి వాచ్ అవర్స్ కలిసి వస్తాయి. మనకి రికమెండ్ చేయలేదు యూట్యూబ్ అంటే వాచ్ అవర్స్ అస్సలు రావు. ఇంకొకటి కారణం ఒకటి చూపిస్తాను. నేనైతే ఇష్టం వచ్చినట్లు పెట్టేశాను షార్ట్స్ అయితే. అట్లా కాకుండా మన వాయిస్ ఓవర్ ఇచ్చి పెడితే వచ్చేవేమో, కాకపోతే నేను సాంగ్స్ పెట్టేశాను, సాంగ్స్ ఇష్టం అయ్యేసి. ఇక లాంగ్ వీడియోస్ అయితే తప్పకుండా వీక్లీ త్రీ అట్లా పెట్టుకున్నా కూడా మనకి సరిపోతుంది. ఇక లైవ్స్ కూడా చేయాలంట మనకి వాచ్ అవర్స్ కలిసి రావాలంటే. సో ఇక్కడ నేను ఒక వీడియో పెట్టాను చూడండి, మీలో ఎంతమంది బిర్యానీ తిన్నారు అనేసి. దీన్ని వచ్చేసి ఇంప్రెషన్ క్లిక్ త్రూ రేట్ అంటే సిటిఆర్. సిటిఆర్ వస్తే సిటిఆర్ అనేసి అధ్వానంగా ఉందండి. ఇక్కడ టూ పాయింట్ సెవెనే ఉంది సిటిఆర్, చాలా చాలా చండాలంగా ఉంది ఈ వీడియోకి. సో యూట్యూబ్ అల్గారిథం అనేది ది ఈ వీడియోని పుష్ అస్సలు చేయదనమాట. అందుకే మనకి ఇంప్రెస్ క్లిక్ త్రూ సిటిఆర్ బాగుంటే మాత్రమే యూట్యూబ్ తీసుకొని వెళ్తుంది. యూట్యూబ్ బాగా వీడియో బాగుందనేసి అర్థం, అంటే ఇది బాగాలేదు అనేసి. అంటే టెన్కి దీనికి టూ మార్క్సే వచ్చాయన్నమాట. ఇక్కడ ఉంది కదా టీచర్ అంటే మామూలు విషయం కాదనేసి ఇంకొక వీడియో పెట్టాను కదా, దానికి వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ మెంబర్స్ వచ్చారు. సిటిఆర్ ఎంత ఉందని చూస్తాం చూడండి. సిటిఆర్ వచ్చేసి థర్టీన్ పాయింట్ త్రీ ఉంది. ఇది గుడ్ ఎక్సలెంట్ వీడియో అనేసి యూట్యూబ్ అల్గారిథం అయితే మనకి చెప్పేసింది. చెప్పుకుండానే చెప్పినట్లు లెక్క అది. అంటే ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటాయి అంటే సిటిఆర్ రేట్ వచ్చేసి ఫైవ్ పైన ఉంటే గనక ఆ వీడియో గుడ్, అంటే ఆ వీడియో బాగుంది, బాగా చేశారు అనేసి యూట్యూబ్ మనకి క్లారిటీ ఇచ్చేసింది అనమాట. అర్థమైందా? సో నాకు కూడా నిదానంగా అర్థమై ఇవన్నీ చూసి చూసి తల తిరిగిపోతుందండి. యూట్యూబ్ పెట్టాలంటే ఇన్ని ఉంటాయి అప్ప. మామూలుగా యూట్యూబ్ వీడియో షూట్ చేసాక ఏమో ఒక వీడియో షూట్ చేసి పెట్టేస్తే అయిపోతుంది కదా అనుకుంటాం, అంత లేదండో. ఇక్కడ యూట్యూబ్లో సక్సెస్ కావాలంటే చాలా ఏళ్ళు పట్టవచ్చు, కొద్దిమందికి తొందరగా పట్టవచ్చు, ఎందుకంటే వాళ్ళ లక్ ఉండొచ్చు. లక్ మళ్ళీ వచ్చేసి కన్సిస్టెంట్, అంటే రోజు మార్చి రోజు. ఇప్పుడు మనము జాబ్లో జాయిన్ అయిపోయినాక సిక్స్ మంత్స్ అని ఉంటుంది కదా, జాబ్లో జాయిన్ అయిన తర్వాత మనకి సిక్స్ మంత్స్ అని ఇది ఉంటుంది కదా ట్రైనింగ్ పీరియడ్. ఇక్కడ కూడా అలా అలా యూట్యూబ్ అనేసి చూస్తుంది, మీరు కష్టపడుతున్నారా లేదా, డైలీ వీడియోస్ పోస్ట్ చేస్తున్నారా లేదా, ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేస్తున్నారు అనేసి బాగా అబ్జర్వ్ చేసేసి ఆ వీడియోస్ను పోస్ట్ చేస్తుంది అనమాట. సో మనం యూట్యూబ్లోకి రావాలంటే చాలా చాలా నేర్చుకోవాలండి, చాలా చాలానే నేర్చుకోవాలి. ఇక వీడియోస్ ఎడిటింగ్ ఉంటుంది, థంబ్నెయిల్ ఉంటుంది. నేనైతే థంబ్నెయిల్ ఒక్కటే ఫస్ట్ నేర్చుకున్నాను, కానీ ఇక్కడ చూడండి ఒక ఫోటో తీసి పెట్టాను, ఇంకొక వీడియో చూపిస్తాను చూడండి. థంబ్నెయిల్ ఎక్కడ పెట్టాను, ఇంకో థంబ్నెయిల్ యావ బాగున్నాయి అనేసి కూడా యూట్యూబ్ మనకి చెప్పకుండా చెప్తుందండి. ఇక్కడ థంబ్నెయిల్ గురించి మీకు చెప్పబోతున్నాను. ఇదైతే నేను కొద్దిగా నేర్చుకొని పెట్టాను అనమాట. సో ఇక్కడ ఉండే థంబ్నెయిల్ ఇది లాస్ట్ ఇయర్ లాస్ట్ డే కొన్న గోల్డ్ అనేసి, ఇది కూడా బాగుందనేసి యూట్యూబ్ మనకి రికమెండ్ చేసింది. ఇది ఒక నేను నెలల స్కీమ్ కట్టి తీసుకున్న జ్యువెలరీ లాభమా నష్టమా చూడండి. ఎయిట్ థౌజండ్ త్రీ హండ్రెడ్ మంది చూశారు. వన్ ఇయర్ బ్యాక్ పెట్టాను, బాగా వచ్చింది దీనికి రెస్పాండ్ కూడా, వాచ్ అవర్స్ కూడా సూపర్గా వచ్చాయి. కానీ ఇప్పుడైతే తగ్గిపోయాయండి, ఫుల్ తగ్గిపోయాయండి. ఎందుకంటే ఇక అనలిటిక్స్ చూస్తాం ఎంత వాచ్ అవర్స్ వచ్చాయనేసి చూడండి. వాచ్ టైం వచ్చేసి మనకి three hundred and six hours అయితే ఇది ఈ వీడియోకి ఒక్క వీడియోకే వచ్చింది. అలా అయితే మనకి అక్కడ రావాలి కదా నా వాచ్ అవర్స్ చూసారా మీరు, ఇప్పుడు తగ్గిపోయాయి అనమాట. subscribers వచ్చేసి థర్టీ ఫోర్ subscribers వచ్చారు. అంటే ఈ వీడియో సూపర్గా ఉంది అన్నమాట. ఇలాంటి వీడియోలు చేస్తే కనుక మనము పర్వాలేదు, బాగానే ఉంటుంది, ముందుకు వెళ్తాము. నేను అలానే తీసుకొని వెళ్ళాల్సింది. Eight thousand three hundred eleven views అంటే సిన్స్ it was published. ఇది వచ్చేసి ఇంకా పబ్లిక్లోనే ఉంది, పబ్లిష్ అవుతుంది అనేసి మనకి తెలుస్తుంది. సో దీనికి సిటిఆర్ రేట్ కూడా సూపర్గా ఉంది. అందుకనేసి ఇలాంటి వీడియోస్ అయితే మనం తీసుకుంటే సరిపోతుంది. ఇక యూట్యూబ్ గురించి చెప్పాలంటే చాలా చాలా ఉందండి. ఇక ఇక అప్కమింగ్ డేస్లో అయితే నేను కొద్ది కొద్దిగా చెప్తున్నాను, నేను నేర్చుకున్నది మీకు చెప్పబోతున్నా. కొంతమంది అయితే నా ఫ్రెండ్స్ అడుగుతున్నారు, అయితే ఇలా ఎలా వీడియోస్ చేస్తారో, ఎలా వ్యూస్ కన్సిడర్ అవుతుంది, ఎలా ఏమైనా అమౌంట్ వస్తుందా ఏమైనా అనేసి. నాకైతే ఇంతవరకు ఒక్క రూపాయి కూడా రాలేదు, ఎందుకంటే నాకు వాచ్ అవర్స్ లేనే లేవు కదా, ఎలా వస్తుంది చెప్పండి మీరే. సో వీడియో కనుక నచ్చితే please like, share and subscribe. Thank you so much. Bye.